మనం ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నాం. ఒక ఆయన ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఒక ఆయన ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఒక ఆయన ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాడు, పదేళ్ళ నుంచి ఉన్నారు, మూడేళ్ళ నుంచి ఉన్నారు. కానీ హిందువుల వలన, భారతీయుల వలన ఆస్ట్రేలియాకి ఏ ప్రమాదం, ఇబ్బంది రాలేదు, రాదు, రాబోదు. ఎందుకు చెప్పనా? మనం మన జనాభా పెరిగినా కూడా మాకు ఈ మొక్కిచ్చేయండి అనే జాతి మనది కాదు. ఆ జాతి వేరే. పాకిస్తాన్ పుట్టించిన జాతి అది, బంగ్లాదేశ్ని పుట్టించిన జాతి, పాత బస్తీని పుట్టించిన జాతి అది వేరు. ప్రపంచాన్ని మొక్కలు చేయడానికి పుట్టిన గొప్ప గొప్ప మాఫియాలు అవి. మరి ఇక్కడ కూడా ఇవాళ ఒక ర్యాలీ జరిగింది, ఓ ప్రొటెస్ట్. దేనికోసం అది? ఇమిగ్రేషన్ విషయంలో. అంటే తెలంగాణలో మొన్న తెలంగాణకి సంబంధం లేని వాళ్ళు, తెలంగాణ సంస్కృతికి కూడా సంబంధం లేని వాళ్ళు, ఇద్దరు పనికిమాలినోళ్ళు గో బ్యాక్ మార్వాడి అంటే మన పనికిమాలిన ఎదవలు వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు. అసలు భారత్కి సంబంధం లేకుండా భారత్ నాశనాన్ని కోరుకునే రోహింగ్యాలు అక్కడ పండ్లలో ప పువ్వుల్లో ఉమ్మేసి అమ్ముతుంటే అడగలేని ఈ చవటలో, ఈ సెక్యులర్ కుక్కలో సాటి హిందువుని, గోసేవ చేసేవాడిని, బొట్టు పెట్టుకునేవాడిని, దేవాలయాలు నిర్మాణం చేసేవాడిని, గుజరాతీ గోబ్యాకు, రాజస్థానీ గోబ్యాకు, లేకపోతేనేమో మార్వాడి గోబ్యాక్, ఇలాంటి పిచ్చివాడు అవుతున్నారు. మన శాస్త్రం ఏం చెప్పింది? వసుదైవ కుటుంబకం అంటే ఏంటండి? ప్రప ఈ భూమంతా కుటుంబం. ఇలా కుచించుకుని బతకమని చెప్పలేదు శాస్త్రం. ప్రపంచం భగవంతుడి యొక్క సృష్టి. ఈ సృష్టిలో అందరూ వారి వారి పరిమితుల్లో ఆనందంగా జీవించాలి. భారతదేశంలో భారతదేశ వ్యతిరేకులు ఉన్నప్పుడు, ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా వ్యతిరేకులు ఉన్నప్పుడు వాళ్ళని ఒక నినాదం, ఒక విధానం ఉంది. నువ్వు నువ్వు ఉండే దేశాన్ని నువ్వు ప్రేమించు, లేదా నువ్వు ప్రేమించే దేశంలో నువ్వు ఉండు కదా. భారత్ ఇచ్చే సబ్సిడీలు కావాలి, భారత్ ఇచ్చేటువంటి స్థలాలు కావాలి, ఇల్లులు కావాలి, ఉద్యోగాలు, పేర్లు కావాలి. భారత్ అక్కర్లేదా? అలాంటి వాడు భారత్కి బయట పోవాలి కదా. ఇక్కడ ఆస్ట్రేలియాకి వ్యతిరేకంగా ఒక్క హిందూ ఉండడు, అమెరికాలో అమెరికాకి వ్యతిరేకంగా ఒక్క భారతీయుడు ఉండడు. మనం ఎక్కడున్నా ఆ రూల్స్కి లాయల్గా ఉంటాం, అవునా కదా? ఇక్కడ ఇమిగ్రెంట్స్కి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్న వాళ్ళని పొమ్మన్నారు అనుకోండి, ఇక్కడ ఉద్యోగం చేసి మనం మంచోళ్ళమైనప్పటికీ కూడా అది మనకి కష్టాన్ని నష్టాన్ని కలగజేస్తుందిగా. ఇప్పుడు భారతదేశంలో ఉండే సెక్యులర్ హిందువులు ఆలోచించుకోవాలి, మన సాటి వాళ్ళు, మన బంధువులు, మన మిత్రులు ఇతర దేశాల్లో ఉన్నారు, వాళ్ళని అక్కడ వాళ్ళు పొమ్మంటే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ జీవితాలు ఏమవుతాయి? మనం అలా మిస్బిహేవ్ చెయ్యం అయినప్పటికీ. మరి ఇక్కడ మార్వాడీసు, గుజరాతీలు మిస్బిహేవ్ చెయ్యకపోయినా ఎవడైతే మన నాశనాన్ని కోరుకుంటున్నాడో, మనం నరకానికి వెళ్తామని చెప్తారో అటువంటి మతస్థుని నువ్వు భయ్యా అనుకుని గొయ్యిలో దిగేసి నువ్వు పూజ చేసేటువంటి వాళ్ళనే. ఇప్పుడు మార్వాడి గణపతిని పూజ చేస్తాడు, మార్వాడి గోసేవ చేస్తాడు, ఓ గుజరాతీ రాజస్థానీ గోసేవ చేస్తాడు, దేవాలయాలకు వెళ్తాడు, దేవాలయాలు కడతాడు. కాబట్టి దేవాలయాలు కట్టేవాడిని, దేవాలయాలు రక్షించేవాడిని మనం ప్రోత్సహించాలా? దేవాలయాలు కూల్చేవాడిని, మన ఆవుల్ని చంపేవాడిని ప్రోత్సహించాలా? కాబట్టి వసుదైవ కుటుంబకం అనేటువంటి కాన్సెప్ట్ మనకుంది. కాబట్టి ఈ ఆస్ట్రేలియాలో మనం ఉన్నా, అమెరికాలో ఉన్నా, దుబాయ్లో ఉన్నా హిందువుల వలన ఎక్కడా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అవ్వదు. చెక్ చేసుకోండి చరిత్రలో. హిందువులు కాని వాళ్ళ వల్లనే లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అవుతుంది. నిన్న ఊరి పేరు ఏదో నంద్యాల దగ్గర గణపతి ఉత్సవం వెళ్తుంది. వెళ్తుంటే మనకే పుట్టిన మనకే పుట్టిన గొర్రెలు మతం మారి ఆ పనికి మాలిన చర్చి ముందు నుంచి ఈ ఉత్సవం వెళ్ళకూడదు డప్పులు కొట్టుకుంటూ అని హఠం వేశారు. వీళ్ళు కూడా అలా అయితే ఈ ఉత్సవం సంవత్సరానికి ఒకసారి చేస్తాం, ఈ పనికిమాలిన బైబిల్ పట్టుకుని వీడు అన్నిసార్లు రోజు అరుస్తుంటే మేమేం అనలేదుగా, ఏదో ఆడిదాడు అనుకున్నాం మేము. ఇంకోటి ఎవడో అరుస్తుంది, మేమేం అనలేదే. మరి వాడు ఒక్కరోజు మేము ఉత్సవం వెళ్తుంటే వాడు ఆపుతాడు, మాకే పుట్టి. ఆడి పేరు మళ్ళీ గణపతి, ఆడి పేరు సుబ్రహ్మణ్యం, సర్టిఫికెట్లు హిందూ, నీటిలో ఉన్నాడు క్రైస్తవుడు అవుతాడు అనడానికి మన రాష్ట్రంలో ఏ చర్చికి వెళ్ళినా మనకు దొరుకుతారు. వీళ్ళు ఆ విగ్రహాలను ఆ నిమజ్జనం చేయకుండా అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఓ చర్చిని ముట్టుకోలేని పోలీసులు, ఓ మసీదుని ముట్టుకోలేని పోలీసులు గణపతిని తీసుకెళ్ళి వాళ్ళే నిమజ్జనం చేశారు. ఎంత సిగ్గుచేటు! చర్చి నుంచి మసీదు నుంచి ఒక్క రూపాయి రాదు, బీఓకేకే తప్ప. చెక్ చేసుకోండి, నా సొంతమేం కాదు. గుడి వలన మాత్రమే దేశానికి లాభం. ఇలా ఎందుకు జరిగింది? పోలీసులకు ఎందుకు ముట్టుకోకూడదని భయం రాలేదు? ఆ భయం మనం మనం భయపడతాం తప్ప ఎవరికి ఇవ్వం కదా. ఓ మసీదు గోడ ముట్టుకోడు, ముస్లి ఓ ముస్లింని ముట్టుకోడు, చలాన కట్టబోయినా ముట్టుకోడు. రూల్స్ అన్నీ ఎవరికి భారతదేశంలో? మన ఒక్కలకే, హిందువులకి మాత్రమే. సెక్యులరిజం ఎవరికే? మన ఒక్కలకే. కాబట్టి మీరు విదేశంలో ఉండి మన సంస్కృతిని పాటిస్తున్నారు, ఇక్కడ ఉండేటి వాటి సంస్కృతిని మనం గౌరవిస్తున్నాం, అవునా? ఈ మతం మారినోడు వాడి పూర్వీకులను గౌరవించడు. అదేదో నెత్తి మీద పెట్టుకుని వాడు వచ్చను, వాడు సచ్చను, వాడు కార్చను అని అదేదో నెత్తిని పెట్టుకుని వాళ్ళ అమ్మని నాన్నని పూజించిన దాన్ని సాతాన్ అంటాడు వాడు. వాడి పేరు మహేష్, వాడి పేరు సుబ్రహ్మణ్యం. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇక్కడ ఖచ్చితంగా బాగా సంపాదించండి, ధనాన్ని సంపాదించండి, జ్ఞానాన్ని సంపాదించండి, స్థలాలు సంపాదించండి, పొలాలు సంపాదించండి.
ఈ బలాన్ని ధర్మం కోసం వాడండి, దైవం కోసం వాడండి. ఆడ ఇస్కాన్ టెంపుల్ ఉంది మెల్బోర్న్, వాళ్ళు ఎన్ని వేల లక్షల మందికి అన్నం పెడుతున్నారు. కోవిడ్లో కూడా పార్సిల్ పట్టుకెళ్ళి ఇచ్చి, ఏ స్టూడెంట్ వచ్చినా రోజుకి ఏడు సార్లు ప్రభుపాదులు వారు చెప్పారు, ఇక్కడికి ఐదు కిలో పది కిలోమీటర్ల దూరంలో ఎక్కడా ఎవడో ఆకలితో ఉండకూడదని యాభై ఏళ్ళ క్రితం చెప్తే ఎప్పుడు కూడా even today they are service, they are serving. కాబట్టి అలాంటి మంచి పనులు చేయడానికి మీరు సంపాదించండి. మనకు ఆక్రమించాలనే లక్షణాలు రావుగా, ఎందుకంటే మనకి నేర్పలేదుగా. కాబట్టి మీరు బలంగా ఉంటే ప్రపంచానికి బలం. అర్థమైందా? ఎడారి మతాలు పెరిగితే ప్రపంచ నాశనం. ఎందుకంటే మనం దైవాన్ని రామ అని పిలవచ్చు, కృష్ణ అని పిలవచ్చు, గణేష అని పిలవచ్చు, గోవింద అని పిలవచ్చు, శివ అని పిలవచ్చు అని చెప్పగలం. కానీ ఎడారి మతంలోకి వెళ్తే వాడు రెండు అక్షరాలే పిలవాలి, మూడు అక్షరాలే పిలవాలనే మూర్ఖులు. కాబట్టి మనం ఇక్కడ క్రైస్తవులు ఉన్నా ముస్లిమ్స్ ఉన్నా వాళ్ళని మనం కామెంట్ చేయం, మనదేదో మనం చేసుకుంటాం. అక్కడ కూడా మనం అంతే. కానీ వాళ్ళు అలా కాదుగా, ఆ తొండం కామెంట్ చేస్తాడు. మొన్న ఆడెవడో గొర్రె ఫోన్ చేశాడు, నేను మీకోసం ప్రార్థన చేస్తున్నా అన్నాడు. ఎవరికి అన్నా? మా దేవుడికి అన్నాడు. ఎవరు అన్నాను. ఏం చెప్పాలి? ఉదాహరణకి నేను వీడిని మీ నాన్న పేరేంటి అన్నాను, ఏం చెప్పాలి?
మా నాన్న పేరు చెప్పాలి.
అంతే కదా. మీ నాన్నగారు ఏం చేస్తారన్నాను, ఏం చేస్తారో చెప్పాలి. మీ నాన్న హైట్ ఎంత అన్నాను, మీ నాన్న హైట్ చెప్పాలి. అది మానేసేవాడు మీ దేవుడు ఎవరు? ఎవరికో ప్రార్థన చేస్తున్నాడు వాడే అన్నాడు. నేను అడగలే. ఎవరు అని అడిగా. మా దేవుడికి తోకలు తొండాలు ఉండవు అన్నాడు. అంటే నీలాగే తండ్రి ఎవడో తెలియకుండా పుట్టాడు అన్నమాట అని పెట్టేశాను. అర్థమైందిగా నేను చెప్పింది? నువ్వు బ్రెయిన్లెస్, నీ దేవుడు ఫాదర్లెస్, మీరు ప్రపంచానికి యూజ్లెస్ అని చెప్పి పెట్టేశాను. అయిపోయింది అనుకోండి. విషయం ఏంటంటే అలాంటి దరిద్రులు భారతదేశంలో తయారవడానికి కారణం ఏంటంటే మన తల్లిదండ్రులు మన స్కూళ్ళు చెప్పకపోవడం. వీడు బంగారు కొండలో ఎందుకున్నాడు? అది వాళ్ళ పేరెంటింగ్. అది బంగారు తల్లి ఎందుకుంది? అది పేరెంటింగ్. అక్కడ బంగారు తల్లి ఎందుకుంది? పేరెంటింగ్. రాత్రి పన్నెండు అవుతుంటే మీరంతా ఎందుకు వింటున్నారు? పేరెంటింగ్ గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఒక ఆటో ఆయన చెప్పాడు, ఒక ఆటో ఆయన చెప్పాడు, అది కూడా మన నా నా యూట్యూబ్లో ఉంది చూడండి. మా అమ్మాయి ఉద్యోగం చేస్తానందంటే పెద్ద అయింది కదా పెళ్లి చేసేయచ్చు కదా అన్న. ప్రమాదం కదా, ఇప్పుడు అంతా పార్సిల్ వచ్చేస్తుంది, సూట్ కేసులు అది కదా, ఫ్రిడ్జ్లో ముక్కలైపోతుంది, జాగ్రత్త. అదే నేను ఆ బాధతో చెప్తా అన్నాడు. ఏం లేదండి, మనం చక్కగా పెంచితే పిల్లలు అలాంటి పనులు ఏం చేయరండి. ఒక ఆటో డ్రైవర్కి ఆ నమ్మకం ఉంది కూతురు మీద, కానీ పెద్ద చదువుకున్నాడు కూతురు గ్యారంటీ లేకుండా పోతుందిగా, వెళ్ళిపోతుంది. శ్రద్ధ గుర్తుందా?
శ్రద్ధ శ్రాద్ధం చేసేసాడు. బాంబేలో అమ్మాయి సైకాలజిస్టు ఎవడో ఢిల్లీలో యాప్లో తోపు అనుకుని వెళ్ళిపోయి ఆడ శ్రాద్ధం పెట్టేసాడు. ముప్పై ఆరు మొక్కలు చేసి ఢిల్లీలో గల్లీ గల్లీకి ఇచ్చేసాడు. మహాలక్ష్మి మొగుడు చేసింది. తర్వాత ఎవడో తగిలాడు, ఓ పంది తగిలాడు, ఆడితో కొన్నాళ్ళు, ఆ తర్వాత ఆడికి ఆడు మళ్ళీ మొక్కలు చేశాడు, ఫ్రిడ్జ్లో పెట్టేశాడు. కాబట్టి ఖచ్చితంగా మనం ధర్మానికి అనుగుణంగా ఉన్నవారితోనే స్నేహం చెయ్యాలి, వ్యవహారం చెయ్యాలి. మిగిలిన మనం గౌరవిద్దాం, అది మన బ్లడ్లోనే ఉంది, అర్థమైందా? కాబట్టి మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం మీరు ధనాన్ని, జ్ఞానాన్ని అన్నీ సంపాదించండి. ఈ దేశ రూల్స్ని మీరు ఫాలో అవుతారు, మీకు చెప్పక్కర్లేదు. మన ధర్మం మన దేశం కోసం ఏం చేయాలో అది కూడా మీరు చేస్తూ ఆదర్శప్రాయంగా జీవించండి. నాన్న మీరు భారతదేశంలో మీ మీ ఊళ్ళల్లో ఉండే గుళ్ళు ఉంటాయి, ఆ గుళ్ళకి మైక్ లేదు, మైక్ ఇవ్వండి. భారతదేశంలో మీరుండే ఊర్లో స్కూల్ ఒకటి బాగోలేదు, బాగు చేయించండి. ఇక్కడ సంపాదించి ఇక్కడ ట్యాక్సులు కడుతూ ఇక్కడ రూల్స్ ఫాలో అవుతూ నా ఊరికి నేను ఏం చేయగలను, నా ధర్మానికి నేను ఏం చేయగలను, నా గుడికి నేనేం చేయగలను. ఊళ్ళో చదువుకోవాలని ఉంటుంది ఎవరికో భగవద్గీత కొనివ్వండి. ఆ పూజారి పరిస్థితి బాగోలేదు, హెల్ప్ చేయండి. రైతుకు బాగోలేదు, హెల్ప్ చేయండి. జవాన్కు బాగోలేదు, హెల్ప్ చేయండి. కాబట్టి మీరు ఇక్కడ రావడము ఉండడం దోషం కాదు. ఇక్కడికి వచ్చి వాళ్ళలాగా మాకు మొక్కిచ్చేయి అనే చెక్క బ్యాచ్లా తయారైతే మాత్రమే ప్రమాదం. మనకు అలా చెయ్యం మనం, ఎందుకంటే మనకి నేర్పారు. ఏం నేర్పారు చెప్పండి ఒకసారి? అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్ష దేహీచ పార్వతి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి పార్వతి.
అంటే ఏంటండి? అమ్మా మనం అడుగుతాం అమ్మవారిని, అమ్మా మాకు అన్నం పెట్టు. దేనికోసం అన్నం పెట్టాలి? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. జ్ఞానము వైరాగ్యం కలగడానికి మాకు ఆహారాన్ని ప్రసాదించు తల్లి అని అడిగాం. వైరాగ్యం అంటే తెలుసుగా, డిటాచ్మెంట్. అందుకే హిందువులు ఏ దేశాన్ని ఆక్రమించరు, ఏ దేశాన్ని మొక్కలు చేయరు, పాత బస్తీలు ఏవి పుట్టించరు. ఎందుకంటే ఇది మన బ్లడ్లో ఉంది. సర్వే జన ఇది మన బ్లడ్లో ఉంది, ఇది మన హెడ్లో ఉంది, మన మడ్ మట్టిలో ఉంది. కాబట్టి ఈ ధర్మం, ఈ సనాతన ధర్మం బాగుంటే ప్రపంచం అంతా బాగుంటుంది. అందుకని మీరంతా బలంగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, పది మందిని బలోపేతం చేయండి. ఎక్కడెక్కడ అవసరమైందో అక్కడ సహకారం చేయండి. అది ఇక్కడ వచ్చిన వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు. నాన్న ఈ పని చేస్తూ మన ధర్మాన్ని, దేశాన్ని కాపాడుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, మెల్బోర్న్ భక్త బృందకి జై శ్రీరామ్. గణపతి బప్పా, గణపతి బప్పా. మళ్ళీ కలుద్దాం ఇన్ this area.